హాయ్, హలో, నమస్తే, welcome back our channel. మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎందుకు అంటే బాబాయ్ వాళ్ళ మన్మరాలిది అన్నప్రాసన ఫంక్షన్ ఉందని అయితే కాల్ చేసి చెప్పారనమాట. ఇంకా వెళ్ళక తప్పలేదు, వెళ్తున్నాము. నేను, నా ఇద్దరు పిల్లలు. బస్లో అయితే కొంచెం కూడా ప్లేస్ లేదు, ఒక్క హాఫ్ సీట్ ఖాళీగా ఉంటే ఇంకా నా పిల్లల్ని అయితే కూర్చోబెట్టి నేను వాళ్ళ పక్కనే నించొని ఉన్నాను. ఇంకా సగం దూరం ప్రయాణం చేయగానే చాలామంది దిగిపోయారు. నాకైతే సీటు దొరికిందనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటే మా ఊరు నుంచి డైరెక్ట్గా బస్ లేదు, సగం దూరం బస్సులో వెళ్ళాలి. ఆ తర్వాత మామయ్య వాళ్ళ కొడుకు బైక్ మీద వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడు అని చెప్పాడు. ఇంకా మేము దిగవలసిన చోటు రానే వచ్చింది. ఇలా దిగామో లేమో మా బన్ను అయితే వచ్చాడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇంకా కొద్దిసేపు కూడా వెయిట్ చేయలేదన్నమాట. ఇక్కడ మేము బయలుదేరుతున్నాము అని కాల్ చేయగానే అక్కడ అబ్బాయి బయలుదేరిపోయాడు. ఇంకా మేమైతే చేరుకోవాల్సిన గమ్యానికి అయితే క్షేమంగా చేరేసుకున్నాము. ఇంకా బైక్ మీద అయితే చూడండి ఇలా తుర్రునైతే వచ్చేసాడనమాట. ఇంకా బాగా అసలు ఎంత మంచిగా డ్రైవ్ చేస్తున్నాడో నేనైతే అలా అనుకోలేదు. ఎందుకంటే చిన్నప్పుడు నేను వీళ్ళ అక్కని, వీళ్ళ ఇంకా వీళ్ళ అన్నయ్యని, ఇతనిని, వీళ్ళ తమ్ముడిని, నలుగురిని ఎత్తుకున్నాను నేను. మరీ అంత పెద్దదాన్ని కాదండి, కాకపోతే అప్పుడు నాకు ఒక మేబీ 7-8 ఇయర్స్ ఉంటాయేమో, ఇంకా 10 అనుకోండి, 10 ఇయర్స్ ఉంటాయేమో వాళ్ళు పుట్టినప్పుడు. అప్పుడు నేను వీళ్ళని ఎత్తుకున్నాను. ఇప్పుడేమో వీళ్ళు నన్ను బండి మీద తిప్పుతూ ఉంటారు, ఒకరు కాకపోతే ఒకరు. ఏదైనా అవసరం ఉంది అనగానే మంచిగా నేను వస్తున్నాను అనగానే బైక్ వేసుకొని నాకు సగం దూరం రావాలి ఇక్కడికి అనగానే ముగ్గురులో ఎవరో ఒకరు తప్పకుండా వస్తారనమాట. వాళ్ళు ఉన్నారు అన్న హోప్తోటే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముందుంటాను. ఇంకా అన్ని వేళలు వెళ్ళను అనుకోండి, ఏదైనా టైం దొరికినప్పుడైతే వెళ్తాను. అమ్మమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, ఎప్పుడు రావు నువ్వు అనేసి. ఇంకా ఈ విషయంలో అయితే మా అమ్మమ్మ వాళ్ళకి, మా మామయ్య వాళ్ళకి నేనైతే సారీ చెప్పాలి, కానీ ఎందుకో అలా వెళ్ళనన్నమాట. ఇంకా మేమైతే ఫంక్షన్కి అయితే వచ్చాము. ఫంక్షన్ వీడియోస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా చుట్టూ పొలాలు ఉన్నాయి, పక్కనే వాగుందనమాట. అవన్నీ చూస్తూ మా పిల్లలైతే ఫుల్ హ్యాపీ బైక్ మీద వెళ్తే. ఇంకా అసలు ఈ అబ్బాయి అయితే చాలా అంటే చాలా సేఫ్గా తీసుకెళ్ళాడు. ఇంక ఇంతే వీడియో, బాయ్.